Hello hi, ఇవాళ శుక్రవారం కదా. శుక్రవారంలో రోజు పూజగట్టు తుడిచేసుకొని ప్రసాదానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు బెల్లమన్నం చేసే విధంగా కాకుండా ఈరోజు అయితే ఒక కప్పు నెయ్యి తీసుకొని అందులో వేసి వేడి చేస్తున్నాను. వేడి అయిన తర్వాత ఒక కప్పు శనగపిండి వేసి అందులో లిక్విడ్ లాగా అయ్యే వరకు, సువాసన వచ్చే వరకు బాగా కలబెట్టుకోవాలి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు చక్కెర వాడుకోవాలి. ఆ చక్కెరని నేను యాలక బుడ్డలు వేసుకొని మిక్సీకి వేసుకున్నాను. ఈ ఒక 10 మినిట్స్లో ప్రసాదం అయిపోతుంది. ఇక చల్లారనివ్వాలి లడ్డు కట్టడానికి. అంతలోపు ద్వార పూజ అయితే చేసుకున్నాను. గడపకు పూజించుకున్నాను, శుక్రవారం కదా అందుకని. ఇక తర్వాత గడపకు పక్కన అష్టదళ పద్మం వేసుకున్నాను ఎడం పక్కకు. ఇక పూజ చేసేసుకున్నాను. ఎడం పక్కకు రాగి చెంబుతో నిండు బిందె నీళ్లు తీసుకొని అందులో పసుపు, కుంకుమ, వైట్ ఫ్లవరు రాగి చెంబులోనే వాడుకోవాలి. ఈ రెమెడీ అయితే నేను శుక్రవారాలు పాటిస్తాను. ఇక ఆ రాగి చెంబులో పసుపు కుంకుమ వేసేసుకొని వైట్ ఫ్లవరే వాడాలి. వైట్ ఫ్లవర్ వేసేసుకొని గడపకు ఎడం వైపు అష్టదళ పద్మం వేసుకొని అందులో ఈ రాగి చెంబును ఉంచాలి. ఇక అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.